శ్రీకాళహస్తి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా చిత్తూరు జిల్లా కార్యదర్శి కొట్టేసాయి ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. జనసేన కార్యకర్తలు మరియు వీర మహిళలు మధ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కొట్టెసాయి మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా 9.6 కోట్ల రూపాయల కష్టార్జితాన్ని ప్రజల కోసం ఇచ్చిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, తాను ఎంచుకున్న పంచాయతీరాజ్ శాఖకు న్యాయం చేస్తూ కేంద్రం నుంచి వచ్చే నిధులు నేరుగా పంచాయతీలకు అందించి అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా గ్రామాల అభివృద్ధికి సహకరిస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో పంచాయతీ నిధులు పక్కదారి పట్టించే పరిస్థితి ప్రజలందరూ గమనించారని, కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఏ పార్టీ సర్పంచ్లు ఉన్నా ప్రతి పంచాయతీకి సమానంగా నిధులు కేటాయించి గ్రామాభివృద్ధికి దోహదం చేస్తూనే సర్పంచ్ ఎంపీటీసీలను తలెత్తుకునేలా చేసిన ఘనత పవన్ కళ్యాణ్ది అని అన్నారు. అటవీ శాఖ మంత్రిగా ఎవరూ చూపనంత చొరవ చూపి ఆంధ్ర రాష్ట్రంలో పలు చోట్ల ఏనుగుల వలన ప్రజలకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగజేస్తున్న సందర్భంలో కర్ణాటక రాష్ట్రాన్ని ఒప్పించి కుంకి ఏనుగులు మన రాష్ట్రానికి తెచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. జనసేన పార్టీ 100కి 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించి భారతదేశ చరిత్రలో నూతన అధ్యాయాన్ని లిఖించిందన్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా సంబంధిత శాఖలకు వన్నె తెచ్చేలా పరిపాలన అందించి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు.
రాష్ట్ర ప్రజల తరపున నిలబడి ఇప్పుడు రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి తను నడవడమే కాకుండా తన కార్యకర్తలందరినీ నడిపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు అభివృద్ధి అంటే ఏంటో ఆంధ్రప్రదేశ్కే కాదు మొత్తం భారతదేశాన్ని మొత్తాన్ని చూపించాడు. అలాంటి నాయకుడు పదవి తీసుకున్న ఒక సంవత్సరమైన సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తిలో మేమంతా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. జై జనసేన, జై హింద్. జై హింద్.
ఎందుకంటే మన డీసీఎం గారు కరెక్ట్గా ఒక్క సంవత్సరం రోజులు ఆయన ఛార్జ్ తీసుకొని ఈ రోజుతో జూన్ 20 తారీఖుతో సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో కని విని ఎరుగని రీతిలో మన ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తూ పేదలకు, సాధలకు, కనీసం బడుగు బలహీన వర్గాలకు కూడా ఆయన అంతా ఇంత మేలు కాదు, రైతులకు కానీ ఆదివాసులకు కానీ ఆయన పేరు పేరున ప్రతి గ్రామంలో ఆయన్ని ఈరోజు స్మరించుకునే వాళ్ళు కోకొల్లలు. ఇదే విధంగా ఆయన ఒక్కడే కాకుండా ఆయన ఫాలోయర్స్ మమ్మల్ని కూడా నిద్రపోనీయకుండా అహర్నిశలు పార్టీ కోసం శ్రమించేటట్టు పేద సాధలకు మేము ఉపయోగపడి వాళ్ళకి మా వల్ల అయినంత శక్తి మేరకు వాళ్ళకి మేము సహాయం అందించేదానికి ఆయన మమ్మల్ని కారున్ముఖులు చేశాడు. కాబట్టి ఈరోజు మనం చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలా. జీవితంలో ఈ దినాన్ని అంటే జూన్ 20వ తారీఖుని మనం మర్చిపోము, జనాలు మర్చిపోరు. జై జనసేన, జై జనసేన.
Thank you Chandra.
మన పవన్ కల్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవి తీసుకొని సంవత్సరం పూర్తయింది. దీనివల్ల వీర మహిళలు అంతా ఎంతో సంతోషంతో జనసేన పార్టీ తరఫున, మా శ్రీకాళహస్తి నియోజకవర్గం తరఫున అందరం ధన్యవాదాలు జరుపుకుంటున్నాం.
జై జనసేన.
జై జనసేన.
కమిషన్ హైదరాబాద్లో.
అందరికీ నమస్కారం. మనకి 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952వ సంవత్సరం నుంచి మనకు భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు మొదలవడం జరిగింది. 1952వ సంవత్సరం నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి జరిగేటువంటి 2025 ముందు 2024లో మన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా, అదేవిధంగా మంచి శాఖలైనటువంటి అన్ని శాఖల్లో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా, మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం ప్రతి ఒక్కరు తెలిసింది. అంటే ఇక్కడ 1952వ సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు 2024 ఎలక్షన్ రిజల్ట్ వచ్చినంత వరకు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉండేటువంటి ముఖ్యమంత్రుల పేర్లు బాగా వినిపించాయి, బాగా పరిపాలన చేసినారు. కానీ ఫస్ట్ టైం దేశ చరిత్రని తిరగరాసినటువంటి ఉప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పార్టీలో, జనసేన పార్టీలో ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీలో మనమంతా ఉన్నామనంటే ఈరోజు మనం అందరం కూడా సరే చాలా మంచి గొప్ప స్థానంలో ఉన్నామనేది మనం ప్రతి ఒక్కరూ కూడా అనుకోవాలి. ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా ఆయన యొక్క ఆశయాలకి మనం అందరం కూడా సరే నిదర్శనంగా నిలబడి ఆయన ఆశయాల్ని మనం సాకారం చేసే విధంగా కష్టపడాలి, బలోపేతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.